హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంది బెండకాయ టమాటా కుర్మా అండి. కుర్మా అంటే కుర్మా కాదు, కూర. చూడండి, రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది. టమాటా ఎక్కువగా మనము పండిపోయిన టమాటాలు కోయటానికి ఇబ్బంది పడకుండా గుజ్జంత పోద్ది కదా, వేస్ట్ అవ్వకుండా చూడండి నేను ఎంత బాగా చేశాను. నాకు నచ్చిందండి, మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. ఆయిల్ పోసుకుని మనకు కావాల్సిన పదార్థాలండి. బెండకాయ ముక్కలు నాలుగే ఉన్నాయి, బయటకు వెళ్ళలేము, వర్షం పడుతుంది నైట్ నుండి కాబట్టి ఉన్నట్లతో క్యారేజీలు కట్టాలి కాబట్టి అవి గుజ్జుగా కూర వండుతున్నానండి. క్యారేజీకి వెళ్ళిపోతే మన తర్వాత ఏది వేసుకుందని ఎవరు అడగరు కదా, ముందు వాళ్ళని పంపించాలి కాబట్టి ట్రై చేస్తున్నానండి, చేసేస్తున్నాను. ముందు బెండకాయలు వేగిపోయినాయి, తీసేసుకున్నాం, తీసి పక్కన పెట్టుకున్నామండి. ఆ టమాటాలు పండిపోయిన టమాటాలు ఒక ఉల్లిపాయ వేసి మిక్సీ వేసుకున్నామండి. ఎందుకంటే కోస్తే ముక్క గుజ్జంతా పోద్ది కాబట్టి మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నామండి. ఈ బెండకాయ ముక్కలు కూడా పక్కన పెట్టుకున్నాం. అదే ఆయిల్లో సన్నగా తరిగి ఒక చిన్న ఉల్లిపాయ వేసేసుకుందామండి. వేగిందండి, ఉల్లిపాయ వేగుతుంది. రెండు పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఈ గుజ్జు మిక్సీ వేసింది దాంట్లో వేసేసుకుందామండి. టమాటా గుజ్జు ఉల్లిపాయ కలిపి మిక్సీ వేసింది గుజ్జు వేసేసుకుందాం. దాన్ని బాగా వేగాలండి నూనెలో. మనం కొంచెం అన్నం కలుపుకున్న బ్రహ్మాండంగా కలిసిద్దండి. ఇది కూడా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూశానండి, నేను ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, సాల్టు, పసుపు వేసి వేగిందండి. అవి వేగినాక మనం బెండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాం. వేసినాక అటు ఇటు కలుపుతున్నాం. చూసారా ఎంత బాగుందో. మీరు కావాలంటే నలకంత ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కంది గింజ అంత కూడా వేయలేదండి, నలకంత వేసాను కలర్ఫుల్కి, టమాటా కలర్ కదా అందుకని కొంచెం వేస్తే ఇంకా బాగుంటుందని వేసాను. కారం సరిపడంత కారం అండి. రెండు రెబ్బలు చిన్నుల్లిపాయలు కూడా వేసుకున్నాం, మంచి స్మెల్ వస్తుందని. చిన్న గ్లాసు నీళ్లు పోస్తున్నాను, ఎందుకంటే ఎక్కడన్నా ముక్క ఉడకంది ఉంటే గుజ్జు పచ్చివాసన రాకుండా ఉడికితే బాగుంటుందని నేను ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నానండి.
చూసారు కూర కూడా ఎంత అయిందో. చక్కగా కొంచెం కలుపుకుంటే అన్నం బాగా కలిసిద్దండి. ఉడుకుతుంది, ఆయిల్ వస్తుంది. ఇంకాసేపు ఉడికితే తీసేసుకోవచ్చు. కొత్తిమీర కరివేపాకు వేసాం, ఆయిల్ కూడా పైకి వచ్చింది. చూసారా, వాటర్ ఎక్కడా లేదు. దించేసుకుంటున్నాం, గిన్నెలో తీసేసుకుంటున్నామండి. అసలు చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. చపాతీలోకి టమాటా కూర బాగుంటుంది కదా, దాంతో బెండకాయ ముక్క తగులుతుంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు, 10 మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. నేను చాలా రకాలుగా కష్టపడుతున్నాను, మా లాంటి వాళ్ళని పైకి తీసుకొస్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, మాకు సపోర్ట్ ఉంటుంది.